మీ ఫ్రెండ్ మంచి చీర కట్టుకుని బాగా రెడీ అవమాను గ్లామర్ గా ఉండాలి మా ఊడికి మీ ఇంట్లో చిన్న ఫంక్షన్ ఏర్పాటు చేయండి రామన్ గారు మంచి పట్టుబట్టలు తీసుకట్టుకోండి ఈ రెడ్ లుంగీ నుంచి లుంగి క్యాన్సల్ పెళ్లి కొడుకు తరఫున మనం చాలా గ్రాండ్గా వెళ్ళాలి వాళ్ళ ఇంటికి ఓకేనా అందరు రెడీ అవ్వండి మీరేం చేస్తున్నారే కడువల్ల చీర మార్చుకుంటున్నా నిన్ను చూసుకోడానికి మాపేళ్ళ కదా జగ్గు వచ్చేది ఇప్పుడే సేవ సింకరించుకోవాలా ఏంటి కట్టుకొనివ్వండి పెళ్ళి కొడుకు పంచ కట్టడం పెళ్ళి కూతురు చీర కట్టుకుంటుంది బాగా మ్యాచింగ్ కట్టుకొనివ్వండి నేను ఏం జరుగుతా అండి పిల్లెందుకొచ్చారు ఎందుకంటే ఈ అమ్మాయికి మా అబ్బాయికి కరెంట్ పాస్ అయ్యి ట్రాన్స్ఫార్మర్ బ్లాస్ట్ అయ్యింది నువ్వు కూర్చోపోసు లైట్ డీచర్ రతక్క లవ్వు లవ్వు చేసుకుంటున్నారంట పాస్ అయ్యకుండా గుర్రం మీద గుర్రం ఎక్కేయకూడదు కదా వదిలితే మా పెళ్ళికి పెళ్లికి ముందే ఫస్ట్ నైట్ గానీ చేసేలా ఉన్నాడు అందుకే సంబంధం మాట్లాడడానికి వచ్చాం లేకండి లేకండి కూర్చుంటే ఏమైంది ఇప్పుడు ఇలా పశువులు దున్నట్టు దూరి పిలనీయమని అడిగితే ఎంటనే ఇచ్చేస్తారా మీకు మీకు అమ్మా నాయన లేరా ఉండేవారు కానీ ఇద్దరు డమల్ కైలాసం అప్పుడు మీరు గుమ్మరి కుటుంబం అన్నారే అది ఆ రోజు ఏదో తొందరలో చెప్పేసాను వదిలే మీరేటైనా అనుకోండి నా బిడ్డను మాత్రం మీకు ఇచ్చేదే లేదు దీన్ని జగ్గుకే ఇవ్వాలని ఎప్పుడో అనేసుకున్నాం అనమకు నాకొక చెప్పు నోరు ముగివే రాక్షసి. నేను నీలాగే వయసులో ఉన్నప్పుడు ఒక పనికిమాలిన వెదవని నమ్మాను. నేను దఫేదారగా పని చేస్తున్నానని మాయమాటలు చెప్పి నమ్మించి పెళ్లి చేసుకొని కడుపు చేసి పారిపోయాడే మీ అయ్యా. అబద్దాలు కోరు దగ కొరని మీ ఐన్ తిట్టుకుంటూనే ఉన్నాను. ఎవడా ముక్కు మొహం తేయన్నని కట్టుకొని నువ్వు కూడా నాలాగే ఏదో అనుకుంటున్నావా? ఏంది రత్న? ఈ ఇదర్ పల్కైలుకినొచ్చినాక ఈ ఊరికి ఎంత మంచి జరిగిందో నీకు తెలవదా? లేదు రామన్నా అనుమానంగానే ఉంది ఈ ఊరు రేపు ఇంకో ఊరు అన్నట్టుగా ఉంది అమ్మ లేదు అయ్యలేదు ముందు వెనక ఎవరు లేని అనాది ఎదవలా ఉన్నారు వీళ్ళు నా కూతురు ఈయనంటే ఈయన ఇక్కడేం మాట్లాడద్దు

సంతోషంగా ఉండు బాబు నా రక్తం పంచుకుని పుట్టిన బిడ్డ నన్ను పట్టించుకోలేదు మిమ్మల్ని ఆ నందీశ్వరుడు ఈ ఊరి కోసం రప్పించుకున్నాడు మీరే నా బిడ్డ ఇక మీద మీరే నా నంది నందిదేవుడి ముందు ప్రమాణం చేస్తా ఉందా నీ బిడ్డని నా కొడుకు ఇస్తావా ఒక్క నిమిషం నేను సెటిల్ అయిపోతాను బాసు నేను ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను వీటితో పాటు నా విషయం మాట్లాడండి అట్నా ఎవరది అదో అక్కడ ఉంది కదా తను ఎలా రాజప్ప నీ బిడ్డని ఇస్తావా అమ్మ మావిడికి

ఏం జరుగుతుంది ఏంది రత్నక్క ఇదంతా నన్ను పెండి చూపులకు రమ్మని చెప్పి వీడితో ఎంగేజ్మెంట్ చేస్తాడారా అది ఈ రామన్నే అడిగి నా కూతురు నిమ్మన్నాడు తమ్ముడు రామన్న అడిగినాడా వాళ్ళిద్దరు నా కొడుకులు అందుకే అడిగినాను ఓర్నీ ఓర్ని ఇది ఎప్పుడు జరిగినది ఇదిగో ఇప్పుడే లే మిరపకాయ నమ్మినట్టుందా ఈ నాయాళ్ళు ఎంత పద్మాషిగాన్లో తెలియదు కుసుమి నీకు ఎమ్మెల్యే గారితో ఈ ఊరు ఖాళీ చేయిస్తామని డీల్ కుదుర్చుకొచ్చినారు ఈ దొంగ నా కొడుకులు

చూడురామన్నా వీళ్ళని నువ్వు దత్త తీసుకోవచ్చు కానీ వీళ్ళని అల్లుల్ని చేసుకునే ఉద్దేశం మాకైతే లేదు ఏందట్ట అనుకుండవు నేనైతే మగవాళ్ళని అసలు నమ్మనే నమ్మనం ఈ జగ్గు చెప్పింది విన్నాక నాకు వీళ్ళ మీద ఉన్న అనుమానం ఇంకా ఎక్కువైంది ఈ ఊరు బాగుపడదు ఈ జాతర జరగదు ఈ పెళ్ళిళ్ళు కూడా జరగవు జాతర జరిపించనీకి ఎమ్మెల్యే గారు ఒప్పుకోరు ఆ చేతికి తుపాకి ఇచ్చి పంపినారో గుర్తుంచుకోండి మీకు మా మీద నమ్మకం కలగాలంటే కలిగాలంటే ఏం చేయాలక్క నీ గనుక నా కూతురినిచ్చి పెళ్లి చేయాలంటే ఈ ఊరు జాతర జరిపించు జాతర రోజు మీ పెళ్లి జరిపిస్తాను అప్పుడు గాని మిమ్మల్ని నేను జాతర మీన్స్ వాట్ మీ కద మీరు ఒప్పుకోకండి మీతో నా పెళ్లి చేయడం మా అమ్మకు అసలు ఇష్టం లేదు అందుకే జాతర జరిపించమని సవాల్ చేస్తుంది ఉస్మి ఎందుకంది కంచనం జాతర జరిపించడం ఈజీయే కదా కావాలంటే రేపే ఎడం చేత్తో రాధాని లాగి కుడి చేత్తో జాతరను జరిపిస్తాం అది అలా కాదండి ఇక్కడ ఉన్న వేల కర్రల్ని పట్టుకోవడానికి వేల మంది జనాలు రావాలి ఈ ఊరు వీధులు నిండిపోయేలా వలస వెళ్లిన వేలాది మంది రావాలి ఈ ఊరికి అవును చాలా మంది ఊరిడి వెళ్ళిపోయారు నీళ్ళు లేని ఊరికి ఎవరు తిరిగి రావడం లేదు ఈ ఊళ్ళో ఈ తాగుబోతోళ్ళు తప్ప ఇంకెవరు లేరు అవునయ్యా ఈ లత రథాన్ని లాగలేరు చాలా మంది కావాలా అయితే ఊరుది పెట్టి వెళ్ళిపోయిన వాళ్ళందరూ తిరుగుస్తూ జాతర జరిగితే ఆ అందువల్ల ఇన్నాళ్ళు ఈ ఊర్లో జాతర జరగలేదు మీరు ఏం చేస్తారో సెయ్యండి ఇక్కడ ఆలోచిస్తున్నాను కదా సెడప్ అంత మందిని ఈడకు రప్పించే మొఖాలు ఇవి ఒకవేళ వచ్చిన వాళ్ళు నేను తరిమిస్తాగా నిన్ను కొట్టి తరివేయడానికి నా గుడుకులు చల్లరా రప్పిస్తా అమ్మ వెయ్యి మందిని కాదు లక్ష మందిని రప్పించి ఊరు కలకల కళ జాతర జరిపిస్తారు ఆ ఆ గుడుకులు వాళ్ళు అట్టకే మాట ఇవ్వమని చెప్పండి నాకు కూతుర్ని ఇస్తాను మాట ఇస్తారు ఏమంటారబ్బా చాలా చేసి హీరోలు అవ్వాల్సిన అవసరం లేదు అర్మాలను ఎత్తుకొని జంప్ అయిపోదాం కాసేపు ఓపిక తల్లిదండ్రుల మీద ఈ ఊరి మీద ఈ నంది మీద ప్రమాణం చేసి చెప్తున్నాం ఈ ఊరికి జనాలను రప్పిస్తా దేశమంతా తిరిగి చూసేలా ఈ జాతర జరిపిస్తా ఆ తర్వాత మాకు పెళ్లి చేయి

చెప్పు లైఫ్లో బలరాజు మనకి ఊరనేదే లేకుండా ఉండేది కానీ ఇవాళ మనకంటూ ఉన్నారు పెళ్ళిళ్ళు కుదిరే జాతర చక్కగా జరిపించి మనశ్శాంతిగా రైతుల బతికేద్దా ఈ కరువు ప్రాంతంలో నువ్వు నాకు క్లారిటీగా చెప్పు చెప్పు చూడు రైతులు మనసు పెట్టి వేడుకుంటే వర్షాలు పడతాయట మనము వేడుకుందాం వర్షాలు కురుస్తాయి వేడుకుంటే వర్షం పడుతుందేమో బాసు కానీ ఈ ఊరు జనాల్ని ఎలా తీసుకొస్తావు కాళ్ళ మీద పడి మొక్కలు అనుకున్నా ఈ ఊరు జనం ఒక్క దగ్గర లేరు కదా ఎక్కడెక్కడో ఉన్నారు ఎలా తీసుకొస్తావు ఎలా తీసుకొస్తావు రప్పించాలి మన పెళ్లి జరగాలంటే వేల మందిని రప్పించాలి ఈ జాతర జరిపించాలి అదే ఎలా గోల్డ్ బంగారు టోపీ పెట్టాలి ఏంటి ఆ ప్లానా

మాకు అటువంటి సాంప్రదాయాలు అయితే లేవండి మా తలపాకల్ని మేమే సొంతంగా కుట్టించుకుంటూ ఉంటాం అర్థమైందా మీరు ఎక్కువ ఆలోచించుకోండి అర్జెంట్ పని మీద వెళ్తున్నాం లోపలి మేము చూసుకుంటాం యానికి పోతున్నారు ఎంతకి వెళ్తున్నారో దీనికి పోతున్నారు ఎప్పుడు నేను ఉద్యోగం చెప్తాను ఎప్పుడు వస్తారు మాకు తీసుకొస్తారు అమ్మా పెళ్ళికి ముందే ఇన్ని క్వషన్లు వేయకూడదు కాస్త పని ఉంది చెప్పిదేను అరిస్తావా రాహసు అటు చూడే వాళ్ళిద్దరు తల తిట్లు నా ఒడితేది నీ ఒడితేది నేను నా వాడి వాసన చూసి చెప్తా నాకు అసలు కూర్చోలేకపోయాను ఎందుకు సీట్ అంతా మండిపోతుంది ఐస్ పెట్టొచ్చుగా ఇప్పుడు వెన్న గానీ దొరికింది అనుకో పన్నెండు రోటీ చికెన్ కుర్మా ఒక కోషక రెడీ చెప్పు ఏంటన్నా హోటల్ బిజినెస్ సూపర్ గా ఉన్నట్టుంది కరటక్క దమనక్క అయినా ఇంకో రెండున్నరేడు జైల్లోనే ఉండాలి మీరు అప్పుడే వదిలేసారా ఏంట్రో ఇలా ఊడిపడ్డారు చెప్తా ఉండు ఏయ్ ఆ నీళ్ళ నా ఫ్రెండ్ అయితే ఏయ్ నీళ్ళు లేక అవతల జనం చంపుతున్నారు నీళ్ళ మీద వదిలేస్తారా మీకు బ్రాత్